Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి IIIT Hyderabad. So students parents నుంచి చాలా డిమాండ్ వస్తున్నటువంటి IIIT అనమాట. దీని గురించి వీడియో చేయండి సార్ అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ మనం ఇదే తమ్మునేలతో ఒక పాత వీడియో ఉంది, ఇప్పటికి దాదాపు దాన్ని 1.5 లక్షల మంది చూశారనమాట. సో అంటే JEE mains కాకుండా 6 విధాల అడ్మిషన్స్ ఉన్నాయని చెప్పేసి ఒక 3 years back చేసినప్పుడు ఈ వీడియోని చాలామంది పేరెంట్స్ స్టూడెంట్స్ చూసి ఇన్ని రకాల అడ్మిషన్స్ ఉన్నాయి సార్ అని చెప్పేసి కూడా వాళ్ళు అప్పుడు నాతో డిస్కస్ చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియోలో పూర్తిగా IIIT Hyderabad అనేది ఎవరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా ఇక్కడ ఇంకా 7 రకాల అడ్మిషన్స్ అంటే JEE మెయిన్స్తో కలిపి 7 రకాల అడ్మిషన్స్ ఏంటి, బట్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఫీజెస్ యొక్క వివరాలు, IIIT హైదరాబాద్లో స్టడీస్ ఎలా ఉంటాయి, కాలేజ్ లైఫ్ ఎలా ఉంటుంది, ఫీజెస్ ఎలా ఉంటాయి, స్కాలర్షిప్స్ ఏమైనా ఉన్నాయా లేదా, అదేవిధంగా ఇంటర్మీడియట్ స్కోర్ మీద ఆధారపడి కూడా ఇక్కడ అడ్మిషన్స్ ఇస్తారు. కాబట్టి అసలు ఎటువంటి స్టూడెంట్స్ ఈ IIIT Hyderabad గురించి ఆలోచించాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఇందులో డిస్కస్ చేయబోతుంది. కాబట్టి వీడియోని కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే ఈ IIIT Hyderabad యొక్క టోటల్ విషయాలు మీకు మొత్తం కూడా ఒక అవగాహనకు వస్తుంది. కాబట్టి తద్వారా ఈ IIIT Hyderabad మనం అప్లై చేయాలా లేక ఆల్టర్నేట్ ఎగ్జామ్ చూసుకోవాలా అనేటువంటి విషయం అనేది మీకు ఒక ఫుల్ క్లారిటీ వస్తుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూస్తారని కోరుకుంటూ, ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా ఇన్ఫర్మేటివ్ ఉందనుకున్నా ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా మన ఛానల్ హైప్ చేయండి. అండ్ నేను చేసినటువంటి వీడియోలు మీరు అన్నీ కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, అందుట్లో మీరు జాయిన్ కావచ్చు. ఇక మన వీడియోలోకి వెళ్ళే ముందు ఇక ఏదైతే ఉందో మీకు ఇటువంటి విషయాలు పర్సనల్ గైడెన్స్ కావాలనుకున్నట్లయితే మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది ఒకటి ఉందన్నమాట. ఇక్కడ మీరు కొంత ఫీజు పే చేసినట్లయితే మీకు అడ్మిషన్ వచ్చేంత వరకు కూడా గైడెన్స్ అనేది మా నుంచి ఉంటుంది. మరిన్ని వివరాల కొరకు ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే సరిపోతుంది. దీంతోపాటు మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి అసలు వీళ్ళకి ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి, రేపు వీళ్ళు ఎటువంటి కెరీర్ ఎంచుకోవాలి, ఐఐటి ఫౌండేషన్లో ఉన్నట్లయితే దానికి తగ్గట్టుగా వాళ్ళు ఆ స్కిల్స్ అనేది డెవలప్ అవుతున్నాయా లేదా, 10th class తర్వాత ఎంపీసీయా, బైపీసీయా, ఎంఈసీయా, అదేవిధంగా ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఐఐటి ఫౌండేషన్లో ఉన్నట్లయితే సో రేపు వాళ్ళని అక్కడ ఉంచాలా లేదా అనేటువంటి అన్ని విషయాలు కూడా ఒక 1 hour ఆన్లైన్లో కనుక మీరు ఎగ్జామ్ రాసినట్లయితే సో టోటల్గా మీ పాప కానీ మీ బాబు కానీ వాళ్ళ యొక్క టోటల్ స్కిల్స్ అనేది బయటపడిపోతుంది. సో ఎంతోమంది స్టూడెంట్స్ రాశారు, ఇది అందరూ కూడా ఆన్లైన్లో గత కొన్ని సంవత్సరాలుగా రాస్తున్నటువంటి ఇమేజెస్ అనమాట. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి తెలుసుకోవచ్చు. ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి స్పెషల్గా ఐఐటి ఫౌండేషన్లో ఉండి 10th intermediate complete అయిపోతున్న స్టూడెంట్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని వాడుకున్నట్లయితే మీకు ఒక కెరియర్ పట్ల క్లారిటీ వస్తుంది అనమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే IIIT Hyderabad. So IIIT Hyderabad వచ్చేసి మనకి 1998లో ఎస్టాబ్లిష్మెంట్ అనమాట. ఒక విధంగా the first IIIT in India అని చెప్పుకోవచ్చు. దీని నుంచే మనకి అలహాబాదు ఇట్లా మనకి IIIT history అనేది స్టార్ట్ అయింది అనమాట. ఈ NRF ranking తీసుకున్నా కానీ year by year better NRF ranking వస్తూ ఉంది. 66 ఎకర్స్లో ఉంది. అండ్ ఇందులో మీకు అడ్మిషన్స్ కావాలనుకున్నట్లయితే మీరు 12th class అనేది పాస్ అయి ఉండాలన్నమాట. ఇది మన బేసిక్ ఇన్ఫర్మేషన్ IIIT Hyderabad గురించి. ఇంకా మన వివరాలకు వెళ్ళినట్లయితే ఇక్కడ కనుక మీరు తీసుకున్నట్లయితే 6 రకాలుగా అడ్మిషన్స్ అనేది నేను చెప్పాను, కానీ ఇక్కడ ఉన్నటువంటి మొత్తంగా మీకు 7 రకాల అడ్మిషన్స్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మీకు అడ్మిషన్స్ త్రూ JEE mains, అంటే JEE mains ద్వారా మీకు అడ్మిషన్ వస్తుంది. అండ్ DASA mode అని ఒక అడ్మిషన్ ఉందన్నమాట. అంటే ఎవరైతే NRIs ఉంటారో వాళ్ళ కోసము SPCE mode అని చెప్పేసి, SPEC mode అని చెప్పేసి మనకి దీని ద్వారా అడ్మిషన్ ఉంటుంది. లాటరల్ ఎంట్రీ స్కీమ్ అనేది ఒకటి ఉందన్నమాట. ఇవన్నీ చెప్తాను మీకు. UGW అదేవిధంగా Olympiad score ద్వారా, అదేవిధంగా బోర్డ్స్ అనమాట, ఇంటర్మీడియట్లో వచ్చినటువంటి సో మార్క్స్ ఆధారంగా ఇస్తారు మీకు. లాటరల్ ఎంట్రీ అంటే ఇక్కడ ఏదైనా ఒక ఇంజనీరింగ్ కాలేజీలో మీ పిల్లలు ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో సెకండ్ ఇయర్లో ఇక్కడ జాయిన్ కావచ్చు అనమాట. అదేవిధంగా ఒలింపియాడ్ స్కోర్ ఆధారంగా కూడా ఇక్కడ మనకు అడ్మిషన్స్ ఇస్తారు. సో ఇన్ని రకాల అడ్మిషన్స్ అనేవి IIIT Hyderabad అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంది. మనం వన్ బై వన్ చూసుకుంటూ వెళ్దాము. మీరు వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది అనమాట. ముఖ్యంగా UGW అనమాట, ఎవరైతే ఈ ఇయర్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయబోతున్నారో వాళ్ళు వచ్చేసి JEE main score సరిగా రాలేదనుకోండి, కొంతలో మిస్ అయింది అనుకోండి, మీకు UGW under graduate entrance examination అనేది ఒకటి ఉంటుందన్నమాట. అంటే ఇది వీళ్ళ ఓన్ ఎంట్రన్స్ ఎగ్జామ్. సో ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్లో మీకు SUPR అనమాట, అంటే సబ్జెక్ట్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఒకటి ఉంటుంది, REAP research aptitude test ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మీకు 60 minutes ఉంటుంది, ఇది వచ్చేసి మీకు 120 minutes ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఏదైతే మనకి SUPR ఉందో ఇది వచ్చేసి మిమ్మల్ని ఫిల్టర్ చేయడానికి, అంటే చాలామంది అప్లై చేస్తారు కాబట్టి అప్లై చేసిన వాళ్ళందరినీ ఫిల్టర్ చేయడానికి ఇది వాడతారు. అదేవిధంగా ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే ర్యాంక్ ఏదైతే ఉంటుందో మీరు ర్యాంక్ ఇచ్చేటువంటి ర్యాంక్ మాత్రము ఈ రీసెర్చ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ ఉంది కదా, ఆ టెస్ట్ యొక్క మార్క్స్ ఆధారంగా మీకు ర్యాంక్స్ అనేది ఇస్తారు. ఈ రెండు స్టేజ్ అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. సో ఇంటర్వ్యూ తర్వాతనే మీ యొక్క పర్ఫార్మెన్స్ని మొత్తాన్ని చూసి మీకు ఇక్కడ అడ్మిషన్ ఇస్తారు. ఇది మనకి UGW. So UGW కనుక మీరు రాసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచెస్లో మీకు అడ్మిషన్ అనేది వస్తుందన్నమాట. టోటల్గా మీకు 6 బ్రాంచెస్ ఉన్నాయి. ఇందులో ఒకటి ECE electronics అనమాట. మిగతావన్నీ కూడా కంప్యూటర్ సైన్స్లో ఉన్నటువంటి స్పెషలైజేషన్స్. అంటే బీటెక్ అనేది మీరు ఈసీలో చేస్తారు, అదేవిధంగా కంప్యూటర్ సైన్స్లో చేస్తారు, ఎంటెక్ స్పెషలైజేషన్ చేస్తారు అనమాట. అంటే ఇక్కడ మీరు 5 years programme చేయాలన్నమాట. BTech plus MTech integrated program 5 years. ఇక్కడ కనబడుతున్నటువంటి ఏదైతే స్పెషలైజేషన్స్ ఉన్నాయో BTech in ECE, BTech in computer science and MTech అనేది ఇక్కడ కనబడుతున్నటువంటి స్పెషలైజేషన్స్లో మీరు ఎంటెక్ అనేది మీకు వస్తుంది అనమాట. కాబట్టి UGW ద్వారా ఎవరైతే జాయిన్ అవుదాం అనుకుంటారో ఖచ్చితంగా మీరు ఇక్కడ 5 years చదవాల్సి ఉంటుంది. అందుకని ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ ఎవరైతే JEE mains ద్వారా చదువుతారో, అంటే అడ్మిషన్స్ తీసుకుంటారో వాళ్ళకి బీటెక్ అనేది 4 years మాత్రమే, 5 years integration అనేది ఉండదు. అదేవిధంగా ఎవరైతే దాసా మోడ్తో వెళ్తారో వాళ్ళకు కూడా ఓన్లీ 4 years ఇక్కడ. అండ్ ఎవరైతే SPEC mode ద్వారా వెళ్తారో సో వాళ్ళకు కూడా ఇక్కడ 4 years అనమాట. దాసా మోడ్ వాళ్ళు కావాలనుకున్నట్లయితే 5 years integrate programme కూడా తీసుకోవచ్చు. అంటే లాటరల్ ఎంట్రీ కావచ్చు, UGW board కావచ్చు, Olympiad board and board, వీళ్ళందరూ కూడా 5 years ప్రోగ్రామ్ని మాత్రమే వీళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. సో 7 రకాల అడ్మిషన్స్లో JEE mains, UGW, DASA mode వీళ్ళకి మాత్రమే 4 years చదివే విధంగా వీళ్ళు ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. రిమైనింగ్ అందరు కూడా 5 years చదవాల్సి ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ తీసుకున్నట్లయితే మీరు మనం UGW exam తీసుకున్నాం కదా, ఒకటి వచ్చేసి మీకు SUPR REAP, ఇక్కడ వచ్చేసి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్, ఇక్కడ ఒక 50, ఇక్కడ ఒక 50. ఇది 2 hours ఉంటుంది ఎగ్జామ్, ఇది వచ్చేసి 1 hour ఉంటుంది. మార్కింగ్ స్కీమ్ వచ్చేసి 1, ఇక్కడ వచ్చేసి 2 అనమాట. టోటల్ మార్క్స్ ఇక్కడ 50 అండ్ ఇక్కడ 100 మార్క్స్. ఇది షార్ట్ లిస్ట్ చేయడానికి, ఇది వచ్చేసి మీకు ర్యాంక్ ఇవ్వడానికి, అండ్ దాని తర్వాత ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఇన్ జనరల్గా సేఫ్ స్కోర్ 150కి అయితే 90 to 100 ఉన్నట్లయితే you are the safe అనమాట. మీకు UGW ద్వారా మీకు అడ్మిషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ తీసుకున్నట్లయితే, UGW cut off తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా తీసుకోవాల్సింది సెకండ్ రౌండే కాబట్టి, సో కంప్యూటర్ సైన్స్లో తీసుకున్నట్లయితే ఇక్కడ 83 అనమాట ర్యాంక్, ఇక్కడ క్లోజింగ్ ర్యాంక్ అనేది. ఈసీలో తీసుకున్నట్లయితే 233. అదేవిధంగా BTech in computer science and MS research in computing and human సైన్సెస్లో 245. అదేవిధంగా ఇక్కడ BTech computer science and research in ఇది ఇచ్చారనమాట ఇక్కడ. సో ఈ స్పెషలైజేషన్స్లో టోటల్గా 255 ర్యాంక్ ఉందన్నమాట. సో ఏదొచ్చినా మీరు తీసుకోవచ్చు. ఇది కొంత మీకు ఇవన్నీ కూడా ఏఐ రిలేటెడ్గా ఉన్నటువంటి స్పెషలైజేషన్స్ కాబట్టి మీరు ఏదన్నా తీసుకోవచ్చు. ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా ఏఐ రిలేటెడ్ స్పెషలైజేషన్స్ కాబట్టి ఇక్కడ తీసుకోండి. Computer science, general computer science అయితే తక్కువ కట్ ఆఫ్ ఉంది, మిగతా అవన్నీ కూడా కొంత ఎక్కువ కట్ ఆఫ్ ఉన్నాయి. నెక్స్ట్ JEE mains ద్వారా ఎంత పర్సంటేజ్ రావాల్సి ఉంటుంది తీసుకున్నట్లయితే ఇక్కడ జనరల్ ర్యాంక్ తీసుకున్నట్లయితే ఇది 99.80 అంట, అంటే దాదాపు 3000 దగ్గర క్లోజ్ అయిపోయింది. అది సిఎస్సి. అండ్ ఈసీ తీసుకున్నట్లయితే ఇక్కడ 99.59, లాస్ట్ ఇయర్ ఇది నియర్లీ 6307 అనమాట. ఇక్కడ గర్ల్స్కి తీసుకున్నట్లయితే గర్ల్స్కి సిఎస్సి వచ్చేసి మనకి ఇక్కడ 3341, అదే ఈసీ తీసుకున్నట్లయితే 6294 అనమాట. దాదాపు 99.60, 99.78 ఈ రేంజ్ స్టూడెంట్స్కి మాత్రమే ఇక్కడ JEE మెయిన్స్లో ఇక్కడ సీట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఓపెన్ కేటగిరీ ఇక్కడ నో రిజర్వేషన్, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కానీ ఇక్కడ ఓపెన్ కేటగిరీ కిందే వస్తారు కాబట్టి ఎవరైతే ఈ రేంజ్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ మీకు అనుకున్నటువంటి స్కోరు JEE మెయిన్లో రానప్పుడు, లేకపోతే మీరు అనుకున్నటువంటి కాలేజ్ అనేది మీకు రానప్పుడు, బ్రాంచ్ రానప్పుడు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది జోసా కౌన్సిలింగ్లో ఉండదు, మనం సపరేట్గా అప్లై చేసుకోవాలి.
అదేవిధంగా ఇక్కడ మీరు ఎస్పీసీ మోడల్ చెప్పా కదా, ఎవరైతే మనకి ఇప్పుడు త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి కదా, స్టేట్ ట్రిపుల్ ఐటీస్, జవహర్లాల్ నవోదయ విద్యాలయాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిల్లో ఎవరైతే చదువుతున్నారో వీళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట ఈ ఎస్పీఈసీ మోడ్ ద్వారా. ఇక్కడ కూడా వీళ్ళకి కూడా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. అండ్ మళ్ళీ ఇది రెండు అప్లై చేయొద్దు, వీళ్ళు ఏదైనా ఒకటే అప్లై చేయాలి. యూజీడబ్ల్యూ మళ్ళీ వీళ్ళు అప్లై చేయకూడదు, కేవలం ఎస్పీసీ మోడ్ ద్వారానే వీళ్ళు అప్లై చేయాల్సి ఉంటుంది. చాలా తక్కువ సీట్స్ ఉంటాయన్నమాట. వీళ్ళకి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది, అదేవిధంగా ఇంటర్వ్యూ కూడా ఉంటుందన్నమాట. ఆ ఎస్పీసీ ఎగ్జామ్ అనేది అక్కడ 60 minutes conduct చేస్తారు. ఇక్కడ వీళ్ళకి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో, అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో కొన్ని సీట్స్ ఇస్తారనమాట. సో నెక్స్ట్ వచ్చి DASA అనమాట. సో DASA అనుకున్నట్లయితే మీరు direct admission of student abroad, ఎవరైతే అబ్రాడ్లో చదువుతుంటారో, ఎన్ఆర్ఐస్ ఉంటారో వాళ్ళకి వచ్చేసి మనకి శాట్ స్కోర్ ఆధారంగా అడ్మిషన్ అనేది ఇస్తూ ఉంటారు అనమాట. వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు ఇంటర్మీడియట్ అనేది చదివి ఇక్కడ మనకి ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ కంపల్సరీగా చదివి ఉండాలి మ్యాథమెటిక్స్తో పాటు. సో వీళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు ఆ శాట్ స్కోర్ ద్వారా. నార్మల్గా SAT score rank cut off కనుక మీరు వేరియస్ బ్రాంచెస్ కనుక తీసుకున్నట్లయితే 1560, 1540, 1550 వరకు ఉందన్నమాట. ఇది ఎవరైతే అబ్రాడ్లో ఉన్నారో ఎన్ఆర్ఐస్ పిల్లలు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఈ DASA అడ్మిషన్ ద్వారా ఈ యూజీడబ్ల్యూ కాకుండా DASA ద్వారా అడ్మిషన్స్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఇంటర్మీడియట్ అనమాట. ఇక ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రెండు అనుకోవచ్చు ఇక్కడ మీరు. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ దాదాపు మన దగ్గర మిగతా వాళ్ళు కనీసం 99 అని ఇస్తారు, కానీ మన వాళ్ళు 100% ఇచ్చేస్తారు అనమాట. 100% ఇచ్చేస్తున్నారు దాదాపు. మీకు చూడండి, ఇక టోటల్గా మీకు అన్ని మార్క్స్ బైక్ బై వస్తే తప్ప ఇంటర్మీడియట్లో 1000 by 1000 ఎంత ఉంటుందో అంత వస్తే తప్ప ఇక్కడ బోర్డు ద్వారా రాదనమాట. అంటే ఆ మార్క్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే ఈచ్ స్టేట్ ఉంటుంది కదా, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, గుజరాత్ అట్లా డివైడ్ చేసి అక్కడ మీకు కొంతమందిని షార్ట్ లిస్ట్ చేస్తారనమాట. వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా వాళ్ళకి ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేసి ఇక్కడ అడ్మిషన్ అనేది ఈ అయితే మనకి బోర్డ్స్ ద్వారా అడ్మిషన్ అనేది వీళ్ళు ఇస్తారు మనకి. అదేవిధంగా ఇక్కడ ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, మరి ఎందుకు ఈ కాలేజీకి ఇంత క్రేజ్ అనుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడండి, వీళ్ళిద్దరే ప్లేస్ కాలేండి. టోటల్గా లాస్ట్ ఇయర్ బ్యాచ్లో ఈ ఇద్దరు స్టూడెంట్స్ మాత్రమే ప్లేస్ కాలేదు. హైయెస్ట్ ప్యాకేజ్ చూసుకోండి ఇక్కడ 1.28 అనమాట, 1,28,00,000. అంటే ఇక్కడ ఈసీలో తీసుకున్నట్లయితే 74 lakhs. Average package చూడండి, యావరేజ్ ప్యాకేజ్ మీకు 31 lakhs ఉంది. ఓకే, ఇక్కడ ఈసీలో 29 అనమాట. Lowest package computer science 11 lakhs, EC 12 lakhs. Percentage placed అనమాట, ఇది 99%, ఇది 97% అనమాట. అలానే ఎంటెక్లో కూడా ఇక్కడ ఎంటెక్ కూడా జాయిన్ కావచ్చు బీటెక్ అయిన తర్వాత. దానికి సంబంధించినటువంటి ప్లేస్మెంట్ కూడా చూసుకున్నట్లయితే 78 నుంచి 98% ఉందన్నమాట. ఇక్కడ కూడా మీకు హైయెస్ట్ ప్యాకేజ్ 74 lakhs, ఇక్కడ చూసుకోండి మీకు 29 lakhs ఇలా ఉంది. యావరేజ్ ప్యాకేజ్ కూడా చాలా బాగుందన్నమాట. కాబట్టి ఎవరైనా బీటెక్ కంప్లీట్ అయ్యి ఎంటెక్ చేద్దాం అనుకున్నా కానీ ఈ కాలేజ్ మీరు ఎంచుకోవచ్చు. అందుకనే ఈ IIIT హైదరాబాద్కి ఇంత క్రేజ్ అనమాట. అండ్ వీళ్ళకి వచ్చేటువంటి కంపెనీస్ ఇక్కడ వీళ్ళు వచ్చేసి మనకి software, hardware, bio informatics, structural design ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ని వీళ్ళు తీసుకొస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్. సాఫ్ట్వేర్ కంపెనీస్ తర్వాత మీకు ఇక్కడ చెప్పా కదా మీకు హార్డ్వేర్ అనమాట. అంటే ఎలక్ట్రానిక్స్ వాళ్ళ కోసం ఈ మ్యాథ్ వర్క్స్ అని చెప్పేసి క్వాల్కమ్, ఎన్విడియా, ఇక్కడ చూసుకోండి మీరు. ఇలాంటి కంపెనీస్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి చాలామంది స్టూడెంట్స్ ఐఐటి బాంబే, ఢిల్లీ, మద్రాస్తో పాటు పోల్చుకుంటూ ఈ కాలేజీలో జాయిన్ అవుతూ ఉంటారు అనమాట. సిలబస్ కనుక తీసుకున్నట్లయితే 12th class syllabus ఉంటుంది, కొంత ఇంగ్లీషు, రీజనింగ్, యాప్టిట్యూడ్ కూడా ఉంటుంది. దానికి సంబంధించినటువంటి సిలబస్ కనుక మీరు తీసుకున్నట్లయితే అర్థమెటిక్ అండ్ బేసిక్ ఎంపీసీ, అదేవిధంగా ఆల్జిబ్రా అండ్ కెమిస్ట్రీ అనమాట, రీజనింగ్ అండ్ డిఐ అనమాట. సో ఇది మీకు సిలబస్ ఉంటుంది. ఇది లాస్ట్ ఇయర్ దాన్ని బేస్ చేసి ఇక్కడ మీకు పెట్టాను. ఇయర్ నోటిఫికేషన్ అనేది మనకి ఫిబ్రవరిలో వస్తుంది, అప్పుడు కూడా మీరు ఇది చూసుకోవచ్చు. ఇవి కాకుండా ఇది వచ్చేసి మీకు లాస్ట్ ఇయర్ ఏదైతే మనకి నోటిఫికేషన్ పడిందో 2025లో దాని ఆధారంగా టెంటేటివ్ అనమాట. ఇది ఇంకా రిలీజ్ కాలేదు. మనం ఇప్పుడు జస్ట్ నవంబర్లో మనం మాట్లాడుతున్నాం దీని గురించి. ఇది మనకి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయినప్పుడు మళ్ళీ మీకు ఒక వీడియో చేసి IIIT Hyderabad గురించి మీకు చెప్తాను. అంటే నార్మల్గా ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఫిబ్రవరిలో స్టార్ట్ అయినటువంటి జర్నీ కాస్త మనకి జూన్లో ముగిసింది అనమాట. కాబట్టి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. IIIT Hyderabad సంబంధించిన అన్ని వివరాలు మీకు చెప్తా ఉంటాను. అయితే ఇక్కడ ఉన్నటువంటి కొంత స్పెషాలిటీ ఏంటంటే మనకి బెస్ట్ కోడింగ్ కల్చర్ ఉంటుంది ఇక్కడ. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా ప్రతి స్టూడెంట్ కూడా గూగుల్ సమ్మర్ కోడ్ ఇటువంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అవుతూ ఉంటారు. ఫ్యాకల్టీ అందరూ కూడా మీకు పిహెచ్డి హోల్డర్సే ఉంటారు. మీకు వైఫై అనేది ఫస్ట్ ఇయర్లో తీయరు. అటెండెన్స్ అనేది చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ మీరు రిలాక్స్గా ఉన్నట్లయితే వెనకబడిపోతారు కాబట్టి చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉండాలి. వర్క్ లోడ్ కూడా చాలా హెవీగా ఉంటుంది. క్యాంపస్ లైఫ్ ఓకే, పెద్ద ఎక్స్ట్రా మీకు ఐఐటి లాగా పెద్ద ఏముండదు. చాలా చిన్న క్యాంపస్, 66 ఎకరాల క్యాంపస్. కాలేజ్ కూడా ఓల్డ్ కాలేజ్ కాబట్టి హాస్టల్స్ ఈ మధ్యన కొంత రినోవేట్ చేస్తున్నారు, కొంత ఓల్డ్ లాగానే ఉంటుంది. కేవలం ప్లేస్మెంట్స్ కోసమే వెళ్ళాలి తప్ప మీరు క్యాంపస్ లైఫ్ ఐఐటి రేంజ్లో మాత్రం ఊహించుకోవద్దు. ఓకేనా? ఇది కొంత ఈ కాలేజ్ గురించి. నెక్స్ట్ వచ్చేసి మనకి UGEE కనుక మీరు రాద్దాం అనుకున్నట్లయితే మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సెంటర్స్ అనమాట. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి సెంటర్స్. ఈ సెంటర్స్లో మీరు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజే మనకి దాదాపు బాయ్స్కి అయితే 3000 వరకు ఉంది, గర్ల్స్కి అయితే 1500 ఉందన్నమాట. గర్ల్స్ స్టూడెంట్స్కి కొంత ఎంకరేజ్మెంట్ కోసం కొంత రిజర్వేషన్ లాగా కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. ఓకే, సో ఇది మనకి UGEE గురించి.
అదేవిధంగా మీకు కాలేజ్ ఫీజు ఎంత ఉంటుంది? మీకు 4,50,000 ఉంటుంది అనమాట ట్యూషన్ ఫీజు అనేది పర్ ఇయర్. దాంతోపాటు మీకు ఇక్కడ సెమిస్టర్కి కూడా ఇంత అంటే ఒక దాదాపు ఒక 50,000 వేసుకోవచ్చు మీరు. దాదాపు మీకు సంవత్సరానికి 5 లక్షలు అయినా పర్లేదు. ఇక్కడ సీట్ వస్తే మీ పేరెంట్స్కి చెప్పండి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి, జాయిన్ అయిపోండి. మీ 1 ఇయర్ శాలరీ, మీ 25 lakhs అనేది 1 ఇయర్ శాలరీ కాబట్టి ఇక్కడ సీట్ వస్తే కళ్ళు మూసుకొని ప్యాకేజీ కోసం వెళ్ళిపోయి జాయిన్ కావచ్చు. అర్థమైందా? ఫీజెస్ గురించి ఆలోచించద్దు. అండ్ ఇక్కడ మీలాంటి బ్రిలియంట్ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి ఇక్కడ మీకు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అనేది కూడా ఇస్తారన్నమాట. అంటే మీకు బ్యాంక్స్ అనేవి ఇక్కడ State Bank of India IIIT బ్రాంచే ఉంది. మీకు వితౌట్ ఎనీ షూరిటీ, అసలు ఎవరు మీకు ఇక్కడ సీట్ వచ్చిందంటే మీ గురించి వాళ్ళకి తెలుసు కదా. చూడండి ఇక్కడ, సో మీకు దాదాపు 40 lakhs వరకు వాళ్ళు ఇస్తారనమాట. ఇక్కడ చూడండి, సో ఏం సెక్యూరిటీ లేదు, ప్రాసెసింగ్ ఛార్జెస్ నిల్లు, డాక్యుమెంటేషన్ ఛార్జెస్ నిల్లు, insurance not mandatory, loan prepayment closing charges nil. ఇక్కడ చూడండి అమ్మా, సో విత్ ఇక్కడ చూడండి దాదాపు 15 years. ఇవన్నీ చూసుకోండి ఒకసారి, మనకి వీడియో లెంత్ అవుతుంది కదా అని చెప్పలేకపోతున్నా. మీకు హ్యాపీగా లోన్ అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇస్తారనమాట. ఇదే కాకుండా ఇక్కడ ఇంకొక స్కీమ్ ఉందన్నమాట. ఎవరికైతే ఇన్కమ్ 8 lakhs కంటే బిలో ఉందో, ఇక్కడ వచ్చేసి మీకు ఎవరైతే ఇక్కడ చదివారో, అల్యూమిని ఎవరైతే చదివారో వాళ్ళు కొంతమందిని చదివిస్తారన్నమాట. ఓకే, అది కూడా మీ యొక్క ఇక్కడ వచ్చినటువంటి మీ ఫస్ట్ ఇయర్లో వచ్చినటువంటి మీ యొక్క ఏదైతే అకాడమిక్ పర్ఫార్మెన్స్ ఉంటుందో దాన్ని బట్టి ఇక్కడ సెలెక్ట్ చేస్తారు, వాళ్ళు మిమ్మల్ని చదివిస్తారు. మీరు కూడా ఏం చేయాలంటే నెక్స్ట్ మీ బీటెక్ అయిపోయిన తర్వాత మీకు మంచి ప్లేస్మెంట్ వచ్చిన తర్వాత మీరు కూడా వేరే స్టూడెంట్స్కి హెల్ప్ చేయాలన్నమాట. అలాంటి ప్రోగ్రామ్ అనేది ఉందన్నమాట ఇక్కడ. సో దాని ద్వారా కూడా కొంతమంది స్టూడెంట్స్ అనేది చదువుతూ ఉంటారు అనమాట. అర్థమైందా? ఇది సెకండ్ టైపు స్కాలర్షిప్. ఫస్ట్ వచ్చేసి ఎస్బీఐ అనేది మీకు లోన్ ఇస్తుంది అనమాట. సో ఇది స్టూడెంట్ IIIT Hyderabad గురించి. అయితే పొలోమని చెప్పి అందరూ అప్లై చేయకండి, ఎందుకంటే ఇక్కడ సెలక్షన్ ప్రొసీజర్ అనేది చాలా టఫ్. ఎవరికైతే irrespective of the category 98, 99, 97 పోనీ 95% వస్తుంది అనుకున్న వాళ్ళు, సేఫ్ సైడ్లో బాగా బ్రిలియంట్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఇంగ్లీష్లో రీజనింగ్ యాప్టిట్యూడ్లో కూడా మీరు పర్ఫెక్ట్గా ఉండాలి. అటువంటి స్టూడెంట్స్ బ్యాకప్ ఎగ్జామ్స్గా పెట్టుకోవచ్చు. కానీ మీకు జేఈ మెయిన్స్ జనవరి సెషన్లో 50 పర్సెంటైల్, 70 పర్సెంటైల్ ఎంసెట్కే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అన్నెసరీగా 3000 పెట్టి అప్లై చేయొద్దు. మీరు అసలు ఫస్ట్ రౌండ్లోనే పక్కా పడేస్తారు అనమాట. కాబట్టి ఎవరైతే ఫుల్ బ్రైట్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు మాత్రమే దీన్ని బ్యాకప్ ఎగ్జామ్గా తీసుకోండి. అర్థమైందా? అంతే తప్ప అందరూ అప్లై చేయొద్దు. ఇది IIIT Hyderabad గురించి.
ఇంకా ఇటువంటి గైడెన్స్ మీకు కావాలనుకున్నట్లయితే IIIT హైదరాబాదే కాకుండా బిట్శాట్, ఐఎస్ఐ, విట్, మణిపాల్, ఇంకా జోసా కౌన్సిలింగ్, సీసాప్ కౌన్సిలింగ్, దీనికి సంబంధించినటువంటి గైడెన్స్ కనుక మీరు కావాల్సుకున్నట్లయితే మన ఏదైతే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఉందో ఇది పెయిడ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి వివరాలు తెలుసుకొని, ఓకే, మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకొని మా హెల్ప్ తీసుకొని మీ యొక్క అయితే బీటెక్ జాయిన్ అవ్వాలనుకున్నటువంటి జర్నీని హ్యాపీగా కొనసాగించనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.